అంచితముగ నీ పదములు ఎంచి కొలుతునమ్మా. అంచితముగ నీ పదములు ఎంచి కొలుతునమ్మా. కొంచెమైన కృప చూపవా ఇంత జాగిదేలనమ్మా. కొంచెమైన కృప చూపవా ఇంత జాగిదేలనమ్మా, ఇంత జాగిదేలనమ్మా. కాంచీపురవాసిని కామితార్థదాయిని, కాంచీపురవాసిని కామితార్థదాయిని, శ్యామసుందరు సోదరి కామహరుని కోమలి, శ్యామసుందరు సోదరి కామహరుని కోమలి, కామహరుని కోమలి. అంచితముగ నీ పదములు ఎంచి కొలుతునమ్మా. నిగమాగమ శృతిలహరి ఉపనిషద్విహారి, నిగమాగమ శృతిలహరి ఉపనిషద్విహారి, జగన్నాథుని హృదయ రాణి వేదాంతార్థ వినోదిని, వేదాంతార్థ వినోదిని. అంచితముగ నీ పదములు ఎంచి కొలుతునమ్మా. కొంచెమైన కృప చూపవా ఇంత జాగిదేలనమ్మా, ఇంత జాగిదేలనమ్మా. అంచితముగ నీ పదములు ఎంచి కొలుతునమ్మా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.